ఈ నెల పద్దెనిమిదవ తారీఖున గౌరవ ఎక్స్సీఎం గారు రెంటపాళ్ల విలేజ్ సత్తెనపల్లి రూరల్ మండల్కి ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి నిన్న సాయంత్రం సత్తెనపల్లి నియోజకవర్గ YSRCP నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు మాకు ఒక రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిక్విజిషన్లో పూర్తి సమాచారం లేకపోవడం వల్ల మాకు కావలసినటువంటి పూర్తి సమాచారం ఇవ్వమని చెప్పి వారికి మళ్ళీ మేము కోరడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇంకా మాకు ఆ సమాచారం ఇవ్వలేదు. మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు, కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము. అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి కాన్వాయ్తో పాటుగా, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ విధంగా అయితే చేయగలుగుతాము. మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో, లేదు ఈ థర్టీ థౌజండ్ అట్లాగా అంటున్నారో క్రౌడ్ని, ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్, ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకు safety and security of the protectee సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది. చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి దృష్ట్యా కూడా మెన్ని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది. వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్, మరలా అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా అయితే మేము అలౌ చేయగలుగుతామని తెలియజేస్తున్నాము. ఈ లార్జ్ గ్యాదరింగ్స్ అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవటం జరుగుతుంది. అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళు పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి. ప్రోగ్రామ్ ఏంటి, ఎంతమంది వస్తారు, ఏ విధంగా వస్తారు, ఎన్ని వెహికల్స్తో ఉంటుంది, తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము. పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని తెలియజేస్తుంది.
ఎటువంటి స్టాంపేడ్ అటువంటివి జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మేము చెప్పినట్టుగా సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా అడిషనల్గా ఒక త్రీ వెహికల్స్ పెట్టుకుని ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే అది చేయగలుగుతాము. అంతకుమించి అక్కడ ప్లేస్ కూడా లేదు, కన్వీనియంట్గా లేదు. మీరు కూడా చూడొచ్చు, డ్రోన్ పిక్చర్స్ అవి కూడా ఉన్నాయి. ఆ బోత్ సైడ్స్, ఆ రోడ్డుకి బోత్ సైడ్స్ కూడా హౌసెస్ కంప్లీట్గా ఉన్నాయి. తర్వాత ఏవైతే మన సైడ్ కెనాల్స్ ఉన్నాయో అవి కూడా ఉన్నాయి. ఈవెన్ వెహికల్స్ నుంచి అటు ఇటు వేరే స్మాల్ సైకిల్స్ కూడా మూవ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా లేదు అక్కడ. ఇంతమంది క్రౌడ్ వచ్చినప్పుడు మళ్ళీ మనం బ్యాక్కే తీసుకురావాల్సి ఉంటుంది విఐపిని. ఎగ్జిట్ వేరే ఎగ్జిట్ కూడా లేదు. ఎగ్జిట్ వెళ్ళాలన్నా కూడా ఇటువైపు అన్నీ కూడా ఫీల్డ్స్ ఉన్నాయి తప్పించి వేరే ఎగ్జిట్ లేదు. సో ఈ క్రౌడ్లో నుంచి మళ్ళీ వెనక్కి తీసుకుని రావడం కూడా అది సాధ్యమయ్యేటట్టుగా లేదు. కాబట్టి ఈ ప్రపోజల్ అయితే క్లియర్గా చేయగలుగుతున్నాం, అదైతే మేము అలౌ చేయగలుగుతాం.
లాస్ట్ టైం
అందు గురించనే ఏమని అడుగుతున్నామంటే క్రౌడ్ పుల్లింగ్ ఏం చేస్తున్నారు అది క్లియర్గా మాకు చెప్పండి. తర్వాత ఏమేమి ఎంతమంది ఏ విధంగా ఎక్కడి నుంచి ఏ విధంగా వస్తున్నారు అనేది అన్నీ కూడా మాకు ఇస్తే సమాచారం మేము ప్లాన్ చేయగలుగుతాం.
లాస్ట్ టైం అటాక్స్ అయితే జరిగింది సార్.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ విధంగా డెసిషన్ తీసుకుని చెప్పగలుగుతున్నాం. అంటే పూర్తిగా సెక్యూరిటీ రీజన్స్ అన్నీ కూడా చూసుకున్నాం కాబట్టి అది ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంటుంది అక్కడ, ఆ ఫీజిబిలిటీ ఆధారంగా మాత్రమే మనం దీన్ని చేయగలుగుతున్నాం. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున గౌరవ ఎక్స్సీఎం గారు రెంటపాళ్ళ విలేజ్ సత్తెనపల్లి రూరల్ మండలికి ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుందని చెప్పి నిన్న సాయంత్రం సత్తెనపల్లి నియోజకవర్గ YSRCP నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి గజ్జల సుధీర్ భార్గవరెడ్డి గారు మాకు ఒక రిక్విజిషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిక్విజిషన్లో పూర్తి సమాచారం లేకపోవడం వల్ల మాకు కావలసినటువంటి పూర్తి సమాచారం ఇవ్వమని చెప్పి వారికి మళ్ళీ మేము కోరడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఇంకా మాకు ఆ సమాచారం ఇవ్వలేదు. మీ తాలూకా ప్రోగ్రామ్కి మేమైతే ఎటువంటి ఆటంకము లేదు, కానీ మేము ఇప్పుడు పేర్కొన్నటువంటి కండిషన్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల వాళ్ళ రిక్వెస్ట్ని కన్సిడర్ చేయలేకపోతున్నాము. అయితే ఇప్పుడున్నటువంటి ఆ రోడ్డులోకి కాన్వాయ్తో పాటుగా, సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా మరొక మూడు వెహికల్స్ని ఒక వంద మందిని అలౌ చేయడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ విధంగా అయితే చేయగలుగుతాము. మీరు ఏదైతే రిక్విజిషన్లో హ్యూజ్ గ్యాదరింగ్స్ని మెన్షన్ చేస్తున్నారో, లేదు ఈ థర్టీ థౌజండ్ అట్లాగా అంటున్నారో క్రౌడ్ని, ఆ విధంగా చేయాలి అని అనుకుంటే విలేజ్ అవుట్స్కట్స్లో ఎక్కడైనా కూడా ఓపెన్ ప్లేస్, ఎటువంటి ప్రాబ్లం లేకుండా పబ్లిక్ తాలూకు safety and security of the protectee సంబంధించి అన్ని చర్యలు తీసుకుని చేస్తే దానికి కూడా మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలా చేయాలనుకున్నప్పుడు మాకు ఒక ఫ్రెష్ రిక్విజిషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
అలాగే ఇటువంటి లార్జ్ గ్యాదరింగ్స్ ఏమైనా ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మినిమం సెవెన్ డేస్ ముందుగా మాకు ఈ పర్మిషన్ అప్లై చేయగలిగితే మేము కూడా మెన్ మొబిలైజేషన్ కానీ మిగతావన్నీ కూడా చేయాల్సి వస్తుంది. చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఇప్పుడు స్టేట్లో జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నిటి దృష్ట్యా కూడా మెన్ని గ్యాదర్ చేయడం కూడా ఒక ఇబ్బందిగా ఉంటుంది. వాటిని కూడా గమనించి చేయాల్సిందిగా తెలియజేస్తున్నాం. సో ఈ ప్రోగ్రామ్ని సెక్యూరిటీ కాన్వాయ్, మరలా అది కాకుండా ఎడిషనల్గా త్రీ వెహికల్స్ని హండ్రెడ్ మెంబర్స్ గ్యాదరింగ్తో అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా చక్కగా ప్రోగ్రామ్ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ విధంగా అయితే మేము అలౌ చేయగలుగుతామని తెలియజేస్తున్నాము. ఈ లార్జ్ గ్యాదరింగ్స్ అయితే వాడు అడిగిన రిక్వెస్ట్ని అయితే కన్సిడర్ చేయలేకపోతున్నామని కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది కాకుండా వేరే విధంగా ఏమైనా వస్తే మాత్రం చట్టపరంగా ఏవైతే ఉన్నాయో ఆ చర్యలన్నీ తీసుకోవటం జరుగుతుంది. అలాగే ఆర్గనైజర్స్ ఎవరైతే ఏవైనా ప్రపోజల్స్తో వస్తారో వాళ్ళు పూర్తి సమాచారాన్ని కలిగి ఉండాలి. ప్రోగ్రామ్ ఏంటి, ఎంతమంది వస్తారు, ఏ విధంగా వస్తారు, ఎన్ని వెహికల్స్తో ఉంటుంది, తర్వాత సెక్యూరిటీకి సంబంధించి కూడా ఒక పూర్తి అవగాహనతో ఉంటే దానికి సంబంధించి మేము ప్లాన్ చేయగలుగుతాము. పూర్తి వాళ్ళతో సహకరించి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ప్రోగ్రామ్స్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి శాంతి భద్రతల విఘాతం కూడా కలగకుండా చేయగలుగుతామని తెలియజేస్తుంది. ఎటువంటి స్టాంపేడ్ అటువంటివి జరగకుండా ఉండాలంటే ఇప్పుడు మేము చెప్పినట్టుగా సెక్యూరిటీ కాన్వాయ్తో పాటుగా అడిషనల్గా ఒక త్రీ వెహికల్స్ పెట్టుకుని ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అయితే అది చేయగలుగుతాము. అంతకుమించి అక్కడ ప్లేస్ కూడా లేదు, కన్వీనియంట్గా లేదు. మీరు కూడా చూడొచ్చు, డ్రోన్ పిక్చర్స్ అవి కూడా ఉన్నాయి. ఆ బోత్ సైడ్స్, ఆ రోడ్డుకి బోత్ సైడ్స్ కూడా హౌసెస్ కంప్లీట్గా ఉన్నాయి. తర్వాత ఏవైతే మన సైడ్ కెనాల్స్ ఉన్నాయో అవి కూడా ఉన్నాయి. ఈవెన్ వెహికల్స్ నుంచి అటు ఇటు వేరే స్మాల్ సైకిల్స్ కూడా మూవ్ అయ్యేటువంటి పరిస్థితి కూడా లేదు అక్కడ. ఎంతమంది క్రౌడ్ వచ్చినప్పుడు మళ్ళీ మనం బ్యాక్కే తీసుకురావాల్సి ఉంటుంది విఐపిని. ఎగ్జిట్ వేరే ఎగ్జిట్ కూడా లేదు. ఎగ్జిట్ వెళ్ళాలన్నా కూడా ఇటువైపు అన్నీ కూడా ఫీల్డ్స్ ఉన్నాయి తప్పించి వేరే ఎగ్జిట్ లేదు. సో ఈ క్రౌడ్లో నుంచి మళ్ళీ వెనక్కి తీసుకుని రావడం కూడా అది సాధ్యమయ్యేటట్టుగా లేదు. కాబట్టి ఈ ప్రపోజల్ అయితే క్లియర్గా చేయగలుగుతున్నాం, అదైతే మేము అలౌ చేయగలుగుతాం.
లాస్ట్ టైం
అందు గురించనే ఏమని అడుగుతున్నామంటే క్రౌడ్ పుల్లింగ్ ఏం చేస్తున్నారు అది క్లియర్గా మాకు చెప్పండి. తర్వాత ఏమేమి ఎంతమంది ఏ విధంగా ఎక్కడి నుంచి ఏ విధంగా వస్తున్నారు అనేది అన్నీ కూడా మాకు ఇస్తే సమాచారం మేము ప్లాన్ చేయగలుగుతాం.
లాస్ట్ టైం అటాక్స్ అయితే జరిగింది సార్.
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఈ విధంగా డెసిషన్ తీసుకుని చెప్పగలుగుతున్నాం. అంటే పూర్తిగా సెక్యూరిటీ రీజన్స్ అన్నీ కూడా చూసుకున్నాం కాబట్టి అది ఎంతవరకు ఫీజిబిలిటీ ఉంటుంది అక్కడ, ఆ ఫీజిబిలిటీ ఆధారంగా మాత్రమే మనం దీన్ని చేయగలుగుతున్నాం.